నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు వైసీపీ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి. ఇందులో భాగంగా ఆయన వెలికల్లు పంచాయతీలో పర్యటించారు. ఈ సందర్భంగా కసుమూరు మధురెడ్డి, జీవన్ రెడ్డి, శ్రావ్యారెడ్డి, మచ్చల వెంకటయ్య, డాక్టర్ ఎన్వి రమణ, మచ్చల విష్ణువర్ధన్ రెడ్డి, నాగభూషణం ఆధ్వర్యంలో గజమాలతో నేదురుమల్లికి అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నేదురుమల్లి కుటుంబం అంటే వెంకటగిరి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి గుర్తుకొస్తుందని, కానీ గత 10 సంవత్సరాలుగా నియోజకవర్గంలో కురుగొండ్ల ఎలాంటి అభివృద్ధి చెయ్యలేదని తెలిపారు. అభివృద్ధికి మారుపేరైన నేదురుమల్లి కుటుంబం నుండి మీ రామ్ కుమార్ రెడ్డి వైసీపీ పార్టీ నుండి వెంకటగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని, కావున నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం కాసుమూరు మధురెడ్డి మాట్లాడుతూ వెలికల్లు పంచాయతీలో కొంతమంది నాయకులు మాత్రమే పార్టీ మారారని, ప్రజలు మాత్రం వైసీపీతోనే ఉన్నారని, దానికి నిదర్శనమే ఈ జన సంద్రోహమని తెలిపారు. నిజానికి వెలికల్లులో రామ్కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో వందలాది మంది పాల్గొన్నారు. ఇంత భారీ స్థాయిలో ప్రజలు ప్రచారంలో పాల్గొన్నారంటే దానికి ముఖ్య కారణం కసుమూరు మధురెడ్డి, ప్రజలకు అతని మీద ఉన్న నమ్మకం. అంతే స్థాయిలో మధురెడ్డికి రామ్కుమార్ రెడ్డిపై నమ్మకం. దీనితో మే 13న జరిగే ఎన్నికల్లో వెలికల్లు పంచాయతీ నుండి భారీ మెజారిటీతో అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు కసుమూరు మధురెడ్డి. అతనికి అండగా జీవన్ రెడ్డి, శ్రావ్యారెడ్డి, మచ్చల వెంకటయ్య, డాక్టర్ ఎన్వి రమణ, విష్ణురెడ్డి, నాగభూషణం నేదురుమల్లి గెలుపు కోసం విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు.
అంతేనా? మళ్ళీ నేదురుమల్లి రాబోతున్నాడు, అభివృద్ధి పరుగులు పెట్టిస్తాడు. మీకు హామీ ఇస్తున్నా, ఎక్కడైతే అభివృద్ధి కుంటుపడిందో, ఎక్కడైతే కళ్ళబొల్లి మాటలు చెప్పి రాజకీయవేత్తలు కుర్చీలెక్కి కూర్చున్నారో వాటికి స్వస్తి పలుకుతూ నేదురుమల్లి కుటుంబం నుంచి రామ్ కుమార్ రెడ్డిని నేను వస్తున్నా. అభివృద్ధికి ఆలోచనలు కాదు, పక్కా ప్రణాళిక చేసుకొని ఉందా. ఇక్కడ యుద్ధం ఎవరి మధ్య? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం. ఇదేనా యుద్ధం? కాదు. ఎందుకంటే తెలుగుదేశం చేతులు ఎత్తేసింది, మా వల్ల కాదు అని చెప్పి జనసేనను కలుపుకుంది, అంతేనా?
అంటే జగన్మోహన్ రెడ్డిని సింగిల్ గా ముట్టుకోలేము, జనసేన కూడా కలుపుకుంటాం అంది. కలుపుకున్నారు. 5-6 నెలలు తిరిగారు. చాలా పోయి మోడీ కాళ్ళ మీద పడ్డారు, సార్ మీరు కూడా రండి అని. ఆయన కలిశాడు, ముగ్గురు కలిశారు. కానీ ఆ బలం కూడా చాలటంలా. జగన్నాథ రథ చక్రాలు అన్నట్టు బస్సు యాత్రలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ మూల నుంచి ఆ మూల వరకు ఎలాంటి స్పందన, ఎలాంటి ఆదరణ, ఎలాంటి ప్రేమ చూపించారో జగన్మోహన్ రెడ్డి మీద మీరందరూ చూశారు. సరిపోయింది, వీళ్ళకి చేతులు ఎత్తేశారు. ఏం చేయాలరా బాబు అనుకున్నారు. అబద్ధాలు చెప్తాం, మనకు అలవాటే కదా, అబద్ధాలు చెప్తాం, అబద్ధాలు చెప్తాం అన్నారు. ఉన్నవి లేనివి పనిలో పనిగా అవ్వాతాతలు పెన్షన్ ఫస్ట్ కట్ చేద్దాం, ఇంటికి పంపించకుండా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కదా ఆయన మీద కోప్పడతారు అని. 55 నెలలు ఇచ్చిన ఆయన మీద ఎందుకు కోప్పడతారు? వృద్ధులు వికలాంగులు అందరికీ తెలుసు, ఇస్తున్నది జగన్మోహన్ రెడ్డి, ఆపింది చంద్రబాబు. 2 నెలల్లో ఇందాక మధు నువ్వు 2 నెలలు 2 నెలలు అంటున్నారు. ఎవరన్నా 2 నెలలని 2 నెలలు 2 నెలలు అంటా ఉన్నారు. 2 నెలలు పట్టిన ఇబ్బందులు కాదు, ఒక్క నెల. మీకు గుర్తుందో లేదో, ఈరోజు తేదీ ఎంత? 5వ తేదీ, మే 5 ఈరోజు. జూన్ 4న ఓట్ల లెక్కింపు, 5వ తేదీ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా. ఒక్క నెల మళ్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మన బాగోగులు చూడటానికి ఆ పీఠం మీద కూర్చోగలిగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అవునా కాదా? చేయడానికి సిద్ధమేనా? సిద్ధమేనా?
బటన్ నొక్కుతాడు, సంక్షేమ పథకాలు అందిస్తాడు. విత్తనాలు నాటాడు, రేపు అభివృద్ధి ఫలాలు అనుభవించబోతున్నారు. ఏందయ్యా ఈ అభివృద్ధి ఫలాలు అంటే సంక్షేమ పథకాలంటే అందరికీ తెలుసు. అభివృద్ధి ఫలాలంటే పక్కన కృష్ణపట్నం పోర్టు ఉంది, తెలుసు కదా. అలాంటివి 4 కడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. 4 అలాంటివి. ఫిషింగ్ హార్బర్లు 10, మెడికల్ కాలేజీలు 17, యూనివర్సిటీలు, రోడ్లు, పరిశ్రమలు, ప్రతి ఒక్కటి ఈ 5 సంవత్సరాల్లో రాబోతుంది. భారతదేశంలోనే మొదటి స్థానంలో ఉండబోతున్నాం ఆంధ్రప్రదేశ్.
వెంకటగిరి గడ్డ మీద పోటీ చేస్తున్నారు. వెంకటగిరికి నేదురుమల్లి కుటుంబం చేసినటువంటి మంచి పనులు ఈ వెంకటగిరి కాన్స్టిట్యున్సీ చరిత్రలో చేసిన ఘనత మరి ఎవరికి దక్కదు. ఏమన్నా ఇది నిజమా కదా? నిజమా కదా? అట్లాంటిది పెద్ద నెల్లూరు పెద్దారెడ్డి, నెల్లూరు పెద్దారెడ్డి అంటే ఎవరికి పేరు తెలుసు కదన్నా? ఎవరన్నా మన జనార్దన్ రెడ్డి గారు. నెల్లూరుకు ఒక పేరు వచ్చిందంటే అది కారణం మన జనార్దన్ రెడ్డి గారు. ఆయన కుమారుడు ఈరోజు మన రామన్న మన వెంకటగిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఆయన స్వయాన జగన్మోహన్ రెడ్డి గారికి మిత్రుడు, జగన్మోహన్ రెడ్డి గారికి మిత్రుడు, స్నేహితుడు, స్నేహితుడు. అది జగనన్న గుండెల్లో రామన్న, రామన్న గుండెల్లో జగనన్న. వెంకటగిరికి ఎమ్మెల్యేలు ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. కానీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు వెంకటగిరి అభివృద్ధి పదంలో నడిపించేటువంటి బాధ్యత తీసుకుంటారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే, అవునా కదన్నా? మనం ఈరోజు మన బాధ్యత, ఎంతో మంది ఈ ఊరు నుంచి వాళ్ళ కుటుంబం నుంచి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. నాది 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకుంటారు, పర్వాలేదు. ఈరోజు మనం ఉన్నాం, ప్రజలు మనం ఉన్నాం అండగా అన్నకి. ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా మనమంతా ఉన్నాం. మనమంతా రామన్నకు అండగా ఉన్నాం. రామన్నకు అండగా ఉండి రామన్నని గెలుచుకునేటువంటి బాధ్యత కూడా మనమే తీసుకోవాలి. ఏమన్నా అవునా కదా? మనకు 2 గుర్తులు ఉంటాయి, మనకు 2 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజారిటీతో అన్నగారిని గెలిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఏమన్నా చెప్పండి, ఏమన్నా మీరు చెప్పండి, ఏం పెద్దమ్మా మీరు చెప్పండి. ఈరోజు చూస్తున్నాం జగనన్న ముఖ్యమంత్రి 2 నెలలు, ఈరోజు 2 నెలలుగా జరిగేది చూస్తున్నాం. ఏంద్రా అంటే వాలంటీర్లు తీసేశారు. వాలంటీర్లు తీసేయటం అంటే తీసేయటం కాదు, మీరు విధుల్లో ఎలక్షన్ కోడ్ వల్ల ఆగారు, మీరు పనిచేయకూడదురా నాయన అని చెప్పేసి కోర్టుకు వెళ్ళి వాళ్ళు పనిచేయలేకుండా ఆపారు. 2 నెలలుగా అవ్వాతాతల పరిస్థితి ఏ విధంగా ఉందో మీరందరూ చూస్తున్నారు కదా, చూస్తున్నారా లేదా? ఇదే చంద్రబాబు నాయుడు గాని మళ్ళీ గాని వస్తే వాళ్ళు శాశ్వతంగా బ్యాంకుల చుట్టూ తిరగాలి. ఏ బ్యాంకులో డబ్బులు పడతాయో తెలియదు, అసలు పడతాయో పడవో కూడా తెలియదు. అదే జగనన్న గెలిస్తే మన ఇంటికి 1వ తేదీ ఉదయాన్నే గంట కొట్టి మన ఇంటికే తీసుకొని మన అవ్వాతాతలకు పెన్షన్ ఇస్తారు. అన్నా, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరైనా ఆడబిడ్డలకి చదువుకోండమ్మా అని చెప్పి 10 రూపాయలు వేసిన వాళ్ళని చూసారన్నా మీరు? చూసారా? తల్లుల అకౌంట్లోకి ఈ రోజు జగన్ అన్న 15,000 రూపాయలు వేస్తున్నాడు. నిజమే కదా? నిజమే కదా? చెప్పండి మీరు. మరి అటువంటి జగనన్నని మనం ఎక్కడ పెట్టుకోవాలి? ఏమమ్మా గుండెల్లో పెట్టుకోని రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించాలి. అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. ఏమన్నా చేనేతలకు ఎవరైనా డబ్బులు వేసిన వాళ్ళు ఉన్నారన్నా? ఎవరైనా వేసిన వాళ్ళు ఉన్నారన్నా? ఎవరు లేరు. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది? మరి అదే ఇంకొక పార్టీ వస్తే జరుగుతుందన్నా? కళ్ళబొల్లి మాటలే, కళ్ళబొల్లి మాటలే, అంతే. కళ్ళబొల్లి మాటలు చెప్పటం, చేతులు కడుక్కోవటం, ఏసీ రూమ్ లో కూర్చోవటం. అన్నా మన బాధ్యత, మనకు 2 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేసి అన్నని అఖండ మెజారిటీతో గెలిపించాలి. అన్నని అఖండ మెజారిటీతో గెలిపించి మళ్ళీ మన ఊరికి అన్న వచ్చేది మినిస్టర్ గానే, మినిస్టర్ గానే, కాబోయే మినిస్టర్ గానే అన్నగారు మన ఊరికి వస్తారు. ఏమన్నా పులి కడుపున పులే పుడుతుంది, పిల్లి పుట్టదు. ఏమన్నా పులి కడుపున పులే పుడుతుంది. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కడుపున జగన్మోహన్ రెడ్డి గారు పుట్టారు. పులి కడుపున పులే పుట్టింది. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కడుపున పుట్టింది నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అనే పులి వెంకటగిరి గడ్డ మీద ఈ రోజు నిలబడింది. మీరు ప్రతి ఒక్కరు కూడా అన్నను ఆశీర్వదించి అఖండ మెజారిటీతో గెలిపించి మేము ఉన్నామన్నా మీ అందరికీ, మేము ఉన్నాం మీ వెనకాలని చెప్పి అన్నని స్వాగతించి అందరూ మీ కష్టపారు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు వస్తే అంతే సంగతులు, చేతులు పైకెత్తడమే. అదే జగనన్న వస్తే అదే జగనన్న వస్తే మీ ఇంటికి అన్ని అందుతాయి. ఎవరు నాయకులకి లంచాలు ఇవ్వాల్సిన పని లేదు. ఏ నాయకుడికి లంచాలు ఇవ్వాల్సిన పని లేదు. ఏ అధికారికి లంచాలు ఇవ్వాల్సిన పని లేదు. ఏ నాయకుడిని అడుక్కోవాల్సిన పని లేదు. మీ ఇంటికి వాలంటీర్ వచ్చి మీకు ఏం కావాలమ్మా, మీకు ఏ సమస్యలు ఉన్నాయి మాకు చెప్పండి, జగనన్న మమ్మల్ని పంపించాడు, 1వ తేదీ పెన్షన్ తెచ్చిస్తాం, ప్రతిసారి మీ అకౌంట్లోకి, తల్లుల అకౌంట్లోకి ప్రతి సంవత్సరం 15,000 డబ్బులు వేస్తాం, చేనేతలకు డబ్బులు ఇస్తాం, మీకు రావాల్సిన ప్రతి పథకాన్ని జగనన్న నేరుగా మీ అకౌంట్లోకి అందిస్తాడు. జై జగన్, జై జగన్! రామన్న నాయకత్వం, రామన్న నాయకత్వం, రామన్న నాయకత్వం!
జై జగన్! జై జగన్!
DJ Sandeep PK.
కొద్దిగా దించండి, కొద్దిగా.